నమస్కారం, welcome to GK News 9.
Madrapalle గ్రామం నుండి వెల్మ బలరాం రెడ్డి అనే నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నా గుర్తు పర్సు గుర్తు, లేడీ పర్సు. ప్రజలకు అర్హులైన పేదవారందరికీ ఇల్లు నిర్మాణం వచ్చేలా చర్యలు తీసుకుంటాను. వికలాంగులకు, వృద్ధులకు, వితంతులకు పెన్షన్ల కార్యక్రమం అందేలాగా కృషి చేస్తాను. రైతు సమస్యల పరిష్కారంపై వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఎదురయ్యే సమస్యలను సంబంధిత అధికారులతో చర్చించి త్వరగా పరిష్కరించేలాగా చర్యలు చేస్తాను. వాగుపై వంతెన నిర్మాణం సుమారు 2 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించడం జరిగింది. అది అతి త్వరలో వారం 10 రోజుల్లో టెండర్ కాబోతుంది. అది మన మంత్రి అయిన అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో మనకు పనులు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా తార్ రోడ్ నిర్మాణం ఊరి చివర ఉన్న సీసీ రోడ్ నుండి ఎస్సీ కాలనీ నుంచి పోషమ్మ వాడదాకా సీసీ రోడ్డు వేయడం జరిగింది. అది వడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి ఆధ్వర్యంలోనే జరగడం జరిగింది. అంగన్వాడీ భవనం పక్క భవనం నిర్మాణం కోసం తండనవాడి సెంటర్ల నిర్మాణం చేయించుటకు కృషి చేస్తున్నాను. విద్యుత్ సమస్యలు ఎక్కడన్నా మిడిల్ పోలు సమస్య ఉన్నా కానీ, విద్యుత్ లైట్లు ఉన్నా కానీ వెంటనే పరిష్కారం చేస్తాను. చెడిపోయిన విద్యుత్ దీపాలను వెంటనే మరమ్మతు చేయడం జరుగుతుంది. పైప్ లైన్ లీకేజ్ వెంటనే పరిష్కరించబడును. కరెంటు లేని ఇండ్లకు కొత్త ఎలక్ట్రిక్ పోల్స్ ఏర్పాటు చేస్తామని ఇవ్వడం జరిగింది. బాడీ ఫ్రిడ్జర్ను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. క్రీడా మైదానం ఏర్పాటు, ప్రభుత్వ భూమిని శుభ్రపరిచి క్రీడా మైదానం అభివృద్ధి చేస్తాము. పాఠశాల ప్రజా ఆరోగ్యం కోసం ఓపెన్ జిమ్, గ్రామ ప్రజల ఆరోగ్య దృష్టి ఓపెన్ జిమ్ ఏర్పాటు చేస్తాము. పాఠశాలలో అంగన్వాడీ సమస్య పరిష్కారము, ప్రాథమిక పాఠశాల మరియు అంగన్వాడీలో ఉన్న సమస్యలు త్వరగా పూర్తి చేస్తాము. గ్రామ ప్రజల అవసరం మేరకు మరిన్ని పనులు గ్రామ ప్రజల సూచించిన ఆధారంగా అదనపు అభివృద్ధి కార్యక్రమం కోసం మంత్రి గారి ద్వారా నిధులు తీసుకొచ్చి మద్రపల్లె గ్రామ ప్రజలకు సమస్యలు తీర్చడానికి నేను కృషి చేస్తానని మద్రపల్లె సర్పంచ్గా నేను ముందుకు రావడం జరిగింది. కావున అందరూ మద్రపల్లె ప్రజలు లేడీ పర్సు గుర్తు వేసి అధిక సంఖ్యలో అత్యధిక మెజారిటీతోటి గెలిపించారని మద్రపల్లె ప్రజలను కోరుతున్నాను.
మీరు ప్రచారం చేస్తున్నారు కదా, ప్రజల స్పందన ఎలా ఉంది?
ప్రజల సందన అక్కడక్కడ మనకు సమస్యలు గివి గివి ఉన్నాయని చూపిస్తున్నారు. ఆ సమస్యలను మేము వెంటనే పూర్తి చేస్తామని ప్రజలకు హామీ ఇస్తున్నాము. సీసీ రోడ్లు కానీ, మిడిల్ పోల్లు కానీ, ఇక్కడ వీధి లైట్లు కానీ లేవని మా దృష్టికి తీసుకొస్తున్నారు. అవిటను మేము గెలిచిన తర్వాత అతి త్వరలోనే పూర్తి చేస్తామని ప్రజలకు మేము మాట ఇస్తున్నాము. ప్రజలు మాకు అభిమానాలు తెలుపుతున్నారు.
బలరాం రెడ్డి గారు, ఈ మద్దులపల్లి గ్రామానికి మీరు ఒకవేళ సర్పంచ్ ఎన్నికైనట్టయితే గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తారు? మీరు మొట్టమొదట తీసుకునే కార్యక్రమం ఏంటి?
మద్రపల్లి సర్పంచ్గా నేను మొదటి పని చేయడం ఏమవుతుంది అంటే, సీసీ రోడ్లు ఎక్కడైతే లేవో అక్కడ సీసీ రోడ్లు నిర్మాణం ఫస్ట్ చేస్తాము. తర్వాత వీధి లైట్లు ఎక్కడైతే లేవో అక్కడ వీధి లైట్లు ఏర్పాటు చేస్తాము. ఎక్కడైతే డ్రైనేజీలు లేవో డ్రైనేజీలు ఏర్పాటు చేస్తాము. ఎక్కడైతే సీసీ రోడ్లు, సరే, సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తాము. మద్రపల్లె గ్రామ ప్రజలు సమస్యలు ఏమున్నా కానీ నేను తీర్స్తాను. మంత్రి ఆధ్వర్యం లోపట అధికారుల అండతోటి గ్రామంలో సమస్యలన్నీ పరిష్కరించేలాగా కృషి చేస్తాను. నా యొక్క గుర్తు పర్సు గుర్తు. అందరు మద్రపల్లె గ్రామ ప్రజలందరూ అధిక మెజార్టీతోటి గెలిపించి ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. పర్సు గుర్తు 5వ నెంబరు అయినా ఓటు వేయగలరని మనవి.
మద్దులపల్లె గ్రామం, విలాసావరం మల్లయ్య. నేను కాంగ్రెస్ పార్టీ తరఫున తిరుగుతున్నాను. వెల్మ బలరాం రెడ్డి గారు నిలబడ్డారు. రోజు ప్రచారానికి పోతున్నాం. ఆయన ఇవరకు ఉప సర్పంచ్గా చేసిండ్రు. అప్పుడు మంచి పనులే చేసారు. ఇప్పుడు కూడా మంచి పనులు చేస్తారని ఆశించి ఆయన వెంబడి తిరుగుతున్నాం.
బలరాం రెడ్డి ఏం గుర్తు మరి?
బలరాం రెడ్డి గారికి లేడీ పర్సు గుర్తు. దానికి మీరందరూ సహకరించి ఓటు వేయగలరని నా యొక్క మనవి.
సార్ నమస్తే.
నమస్తే.
ఏం పేరు సార్ మీ పేరు?
నల్ల తిరుపతి రెడ్డి, మద్దులపల్లి.
మద్దులపల్లి. ఇప్పుడు సర్పంచ్ ఎంతమంది అభ్యర్థులు బరిలో ఉన్నారు?
నలుగురు ఉన్నారు, కానీ ముందంజలో వెల్మ బలరాం రెడ్డి గారు ఉన్నారు.
బలరాం రెడ్డికి ముందున్నారు కదా, అంటే ఎందు గురించి ఉన్నారని మీరు అనుకుంటున్నారు?
ఇక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బలపరిచిన క్యాండిడేట్, దాదాపు క్యాండిడేట్ తరపు నుంచి కూడా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ బలపరిచింది. ఇంతకుముందు ఉప సర్పంచ్ చేసిన అవగాహన ఉన్నది. దాదాపు అన్ని మంచి పనులు చేసిండు. చెరువు కట్ట కానీ, బీట్ కానీ, ఇంకా వగేరా వగేరా, ఊళ్ళో డ్రైనేజ్ సమస్య కానీ, వాటర్ పైప్ లైన్ చిన్న చిన్న చేసిండు. చాలా బాగానే చేసిండు. రైతుల అవగాహన కూడా కానీ, కరెంటు సమస్యలు కానీ, ట్రాన్స్ఫార్మర్లు ఇంకేమైనా కానీ.
లైటింగ్ విషయంలో కూడా రాత్రి పగలు లైటింగ్ విషయం ఆపదైనా అయినా హాస్పిటల్ అయినా ముందు ముందు వచ్చి నేను ఉన్నానండి వచ్చి ముందుంటాడు ఏ విషయమైనా కానీ.
అంటే ఇప్పుడు ఇతను గెలిస్తేనే ఊరు అభివృద్ధి అవుతుంది అనుకుంటున్నారా, లేకుంటే వేరే వ్యక్తులు గెలిచిన అయితే అనుకుంటున్నారా?
బలరాం రెడ్డి గారికి వెళ్తే చాలా అభివృద్ధి ముందంజలో ఉంటుందని మేము కోరుకుంటున్నాం. బలరాం రెడ్డి గారు గెలవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇక మిగతా ప్రజల అభిప్రాయం ఎలా ఉంది మద్దులపల్లిలో? అంటే మీరు గెలిచిన తర్వాత
దాదాపు 75% బలరాం రెడ్డి గారికి ఉంది. ఇంతకుముందు ఉప సర్పంచ్ చేసిండు, అందరు కలిసి ఆయననే బలపరిచారు కాంగ్రెస్ పార్టీ తరఫున.
బలరాం రెడ్డి గారు మీకు ఏమైనా హామీలు ఇచ్చిన గ్రామస్తులకు?
ఇచ్చిండు. చిన్న చిన్న సమస్యలు కానీ ఇంకా మేనిఫెస్టో కొన్ని రిలీజ్ చేసిండు. ఏ సమస్య ఉన్నా నేను దగ్గరుండి చేస్తా, అక్కడ బ్రిడ్జి శ్మశాన వాటికి బ్రిడ్జి కూడా అది చేస్తా అని చెప్పేసి ఎమ్మెల్యే దగ్గరుండి నేను అడిగి మాట్లాడతాను. ఆల్రెడీ ఇప్పుడు ఉన్నది ఇప్పుడు ప్రపోజల్, ఇప్పుడు ఎలక్షన్ ముంగటనే ఆపేసి ఇప్పుడు.
ఏంటి బలరాం రెడ్డి గారి గుర్తేంటి?
లేడి పర్స్.
ఈ బలరాం రెడ్డి గారి మీద మీకున్నటువంటి అభిప్రాయం ఏంటి?
చాలా మంచి వ్యక్తి, కులాలకు అతీతంగా ఏ విషయమైనా ముందుకెళ్ళి ఏ విషయమైనా పోరాడగల వ్యక్తి. బ్రిడ్జ్ శ్మశాన వాటిక బ్రిడ్జి కూడా ఎమ్మెల్యే గారు తీసుకుపోయిండు. ఆల్రెడీ 2,30,00,000 శాంక్షన్ అయింది. అది ఇప్పుడు ఎలక్షన్ కూడా ఆపేసి ఇంకా టెండర్లు ఉంది. అది ఈ మట్టి బీట్ రోడ్ కూడా బీట్ అక్కడ దాకా మట్టి టెండర్ అది రోడ్డు పడుతుంది, మట్టి వేసేసి నెక్స్ట్ మంత్లో కంకర రోడ్డు, తార్ రోడ్డు అదే మార్గం ఉన్నది. ఈ సీసీ రోడ్ల వరకు కూడా చాలా వరకు ముందు లక్ష్మణ్ కుమార్ దగ్గర తీసుకెళ్ళి చేయించిండు. ఐమాక్స్ లైట్ కూడా గ్రామ పంచాయతీ దగ్గర పెట్టించిండు లైట్లు కూడా. వాటర్ సమస్య కానీ డ్రైనేజ్ సమస్య కానీ ప్రతి ఒక్కటి ముందుండి చేసే వ్యక్తి, కులాలకు అతీతంగా ఉన్న వ్యక్తి బలరాం రెడ్డి గారు.
సుమారు మీ గ్రామంలో ఎంతమంది ప్రజలు ఉంటారు? ఎన్ని వేల వరకు ఓట్లు ఉండొచ్చు?
3000 ఓట్లు, 2500 ఓట్లు ఉన్నాయి దాదాపు. ఇంకా కొన్ని వేరే ఊర్లలో వస్తారు, ఓట్లు పడతాయి. మినిమం బలరాం రెడ్డి గారు ముందంజలో ఉంటారు, అత్యధిక మెజారిటీతో గెలుస్తారని మా యొక్క మనవి.
అంటే ఎంత పర్సంటేజ్ పడవచ్చు అని మీరు అనుకుంటున్నారు?
1500 మీదనే పడతాయి మినిమం. కొన్ని చెల్లుబాటు అటు ఇటు ఉన్న పోతే పోతే కావచ్చు కానీ పడతాయి. మెజారిటీ, అత్యధిక మెజారిటీ సాధించారంటే వెలమ బలరాం రెడ్డి గారు. వెలమ బలరాం రెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, లేడీస్ పర్స్ గుర్తుకు ఓటేయగలరని కోరుతున్నాం, గెలవాలని కోరుతున్నాం మద్దులపల్లి గ్రామ ప్రజలందరూ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.